ఓం గంగడపదే నమ శ్రీమాత్రే నమ ఆయన సరస్వత్యే నమ శివాయవే నమో నమ ఓం నమ శివాయ శివాయ శివాయే నమ క్రీం మహాకాళికాయ నమో నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్వాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరజ్యోతిషే నమో నమ నిద్రామ్ దాత్రేయాయ నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణాే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్ స్వాహ రాధాకృష్ణాయ నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభో గురుభ్యో నమో నమోన క్రి మహాకాలికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష సిద్ధాంతిని వాస్తు సిద్ధాంతి వీక్షకులకందరికీ కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా నవంబర్ నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషకంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నవంబర్ నెల అనేది కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదాయంగా ఉంటుంది పరమేశ్వర ఆరాధన దేవాలయాల్లో అంతా కూడా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు అన్నదానాలు అంతా కూడా విశేషంగా జరుగుతుంది కార్తీక మాసం అనేది ప్రధానంగా స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది కార్తీక మాసంలో విశేషమైన మంత్రస్నానము ఈ యొక్క స్నానం అంతా కూడా ఆచరించడం వల్ల నది స్నానం చేయడం వల్ల సముద్ర స్నానం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కార్తీక మాసంలో అందరు కూడా భక్తులంతా కూడా ఈ యొక్క దీప అలంకరణ చేయడం కానీ చేస్తూ ఉంటారు ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క లక్ష విధానంగా అయినా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు మరియు ఇక్కడ కార్తీక మాసం ప్రారంభం అంతా కూడా జరగడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది పరమేశ్వరుడు యొక్క నామస్మరణ వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఈ నామాన్ని ప్రతినిత్యానికి కూడా జపం చేయడం వల్ల పరమేశ్వరుడు స్వరూపంగా ఉంటారు కావున గురు కటాక్షం లభిస్తుంది ప్రాప్తి లభిస్తుంది అపముచ్చ దోష నివారణ కలుగుతుంది ఈ యొక్క పంచాక్షిని నామజపాన్ని ఆచరించడం వల్ల భక్తులకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది జీవన్ముక్తి కలుగుతుంది మోక్ష సిద్ధి కలుగుతుందని చెప్పేసి అని కైలాస ప్రాప్తి కలుగుతుందని మనకి ఈ యొక్క కార్తీక పురాణ ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మాస ఫలితాల్లో భాగంగా చూసుకుంటే కార్తీక మాసం అనేది శ్రేష్టమైన మాసంగా పుణ్యప్రదమైన మాసంగా కూడా ప్రీతికరమైన మాసంగా చెప్పడం జరుగుతుంది కృత్తిక నక్షత్రం అనేది పౌర్ణమి వేళలో సంభవిస్తుంది కావున ఇది కార్తీక మాసం అని చెప్పేసి అంటూ ఉంటారు ప్రధానంగా కృత్తిక నక్షత్రంలో పౌర్ణమిని సంభవించినప్పుడు కార్తీక మాసం అనేది వస్తూ ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వల్పమాత్రం చేతిని భక్తిగా శ్రద్ధగా పరమేశ్వరుడు ఆరాధన భక్తిగా చేస్తే మీకంతా కూడా మోక్ష ప్రాప్తి లభిస్తుంది కుబేరత్వం లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోతాయి జ్ఞాత అజ్ఞాతకృత మహాపాతక దోష నివారణార్థం పరమేశ్వర పూజ అంచకరి ఎప్పుడైనా కానీ పూర్వ జన్మలో చేసుకున్న పాపాలు కానీ ఇహ జన్మలో చేసుకున్న పాపాలు కానీ పోవాలంటే పరమేశ్వరుడు ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో చెరుగ్రహంతో మరియు మారేడు పత్రితోటి ఈ యొక్క లక్ష పూజ ఆరి ఆచరించడం కానీ చెరుగ్రహంతో అభిషేకం చేసుకోవడం కానీ తేనెతో అభిషేకం చేసుకోవడం కానీ నారికేల జలంతో అభిషేకం చేసుకోవడం కానీ వట్టివేరు అనేది ఉంటుంది వట్టివేరు ద్రవ్యంతో స్వామివారికి అంతా కూడా అలంకరణ చేయడం ఆ వట్టి వేరినంతా కూడా చల్లగా ఉండేటట్టు చేయడం కానీ చేస్తూ ఉండడం వల్ల పరమేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా పుత్ర పౌత్రాది సమృద్ధిమే పరమేశ్వర ఆయన మౌనమ పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్రాన్ పౌత్రాన్ పపుత్రాన్ దేహిమే పరమేశ్వరాయను మౌనమ అనేది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కార్తీక పురాణంలో ఇతిహాసంలో భాగంగా మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కార్తీక మాసంలో ఎవరైతే కనుక పరమేశ్వర ఆరాధన మరియు మాధవుడి యొక్క ఆరాధన మహావిష్ణు ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారు శివకేశుల ఆరాధన చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది ఇక్కడ శివాలయంలో ఏమో ప్రధానంగా చూసుకుంటే విష్ణు నామస్మరణ చేయమంటారు ఈ యొక్క విష్ణు ఆలయంలో విష్ణు సంబంధిత ఆలయంలో కానీ ఈ యొక్క నామస్మరణ చేయమని చెప్తారు తద్వారా కూడా శివకేశ్వరికి భేదం లేదు అని చెప్పేసి మనసులో భావన కలగాలి ఎవరికీ దేవతలకు కూడా భేదం లేదు దేవతలంతా కూడా ఒకటే అందరికి కూడా వరలిచే దేవుళ్లే కానీ ఎవరిని కూడా ఈ యొక్క కష్టాలు పెట్టే దేవుళ్ళు ఉండరు మనం చేసుకున్న కర్మాన్ని బట్టి మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న జన్మజన్మాంతరమైన కర్మాన్ని బట్టి మన కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి మన దుఃఖాలు సుఖాలు ఈ యొక్క భోగభాగ్యాలు రాజయోగాలంతా కూడా ఆధారపడి ఉంటాయి అష్ట ప్రాప్తి అంతా కూడా ఆధారపడి ఉంటుంది పుణ్య కార్యక్రమాలు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతలకి శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా ఈ అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల దేవాలయంలో అంతా కూడా దేవతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది వాజపేయ శాంతపన బ్రహ్మయజ్ఞాతి శతశాస్త్ర అశ్వమేధ యాగాది అతిరాత్రి యాగ ఫలితం అంతా కూడా పరమేశ్వరికి అభిషేకం మాత్రం చేతిని లభిస్తుంది పరమేశ్వరుడు నామస్మరణ మాత్రం చేతనే లభిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్షపత్రి పూజ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కేదారేశ్వర నోములంతా కూడా ఆచరిస్తూ ఉంటారు తద్వారా కేదారేశ్వర అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆ పరమేశ్వరి యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలని చెప్పేసి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి ఏ రకంగా ఉంది విశ్లేషణాత్మకంగా గ్రహాల యొక్క కూటమి కలీకంతా కూడా మీషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీరు అంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క శనివ్యాఘవనుడు అంతా కూడా పూర్వభ పూర్వబాధ నక్షత్రికంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు మీలరాశిలో సంచారం చేస్తున్నారు సూర్య వ్యాఘమానుడు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క నీచస్థానంలో సంచారం చేయడం తులరాశిలో ప్రవేశం చేయడం మరియు నవంబర్ పద్దెనిమిది దాకా ఉంటారన్నమాట నవంబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క వృచ్చిక్రాసులో సంచారం చేస్తారు ఈ యొక్క అంగారకుడంతా కూడా ఈ యొక్క కరకడ్ ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక్ రాశిలో ప్రవేశం అంతా కూడా చూసుకుని వృశ్చిక రాసులో ప్రవేశం చేస్తారు అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి ఒక యొక్క వృక్షిక రాసులో ప్రవేశం చేసి నలభై ఐదు రోజుల దాకా సంచారం జరుగుతుంది మరియు బృహస్పతి అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు మరియు వక్రగతి రుజోమావృకం వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా స్థానంలో అత్యంత బలంగా ఉంటారు అత్యంత శుభుడుగా ఉంటారు ఈ యొక్క రాజయోగ కారకుడిగా బృహస్పతి అంతా కూడా సిద్ధయోగంలో అంతా కూడా మారడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా డిసెంబర్ ఐదు ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ యొక్క ఉచ్చస్థానంలో సంచారం చేయడం అతిచారంలో సంచారం చేయడం మరో తిరోగమనం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది మరి ఇక్కడ యొక్క నీచస్థానంలో శుక్రభగవానుడు అంతా కూడా సంచారం చేస్తున్నాడు శుక్రభగానుడు నీచస్థానంలో సంచారం చేస్తున్న భగవానుడు నవంబర్ మూడో తారీఖు రోజున ఒకటి మూడో తారీఖు లోపల ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది నెల రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు చుక్రభ సూర్య భగవానుడు బుధుడు అంతా కూడా నెల రోజు మారడం జరుగుతుంది ఇక్కడ శుక్ర శుక్రభగవానుడు అంతా కూడా తన స్వచ్ఛేత్రమైన తులారాశి ప్రవేశం చేస్తారు బుధ శుక్రుడు కరయక జరుగుతుంది మరియు బుధ భగవానుడు అంతా కూడా ఈ యొక్క నవంబర్ మాసాంతాల్లో అంతా కూడా మారడం జరుగుతుంది ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా జరుగుతూ ఉంటుంది ఈ ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన శివకేశవుల ఆరాధన విశేషంగా చేసుకోవడం మరియు ఇక్కడ నవంబర్ ఇరవై తర్వాత మా మాసాంతంలో ప్రధానంగా మార్గశర్ష మాసం అంతా కూడా దత్తాత్రేయ గురు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరమైన మాసము తేజోవంతమైన మాసం మార్గదర్శ మాసంలో ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయ నమ ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయాయ దిగంబరాయ దిగంబరాయ నమో నమోనమ అత్రిపుత్రాయ అనసా నమో నమోన్నమ ప్రధానంగా అనఘపతి అయిన అనగాస్వామి అయిన అనగాస్వామి స్వామి అనే దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేసుకోవడం మాత్రం చేతనే దత్తాత్రేయాయ గురు శరణం అనే నామాన్ని చేసుకోవడం వల్ల దత్తాత్రేయాయ గురు మమ అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయుడు స్మరించ మాత్రం చేతనే భగవంతుడంతా కూడా భక్తవచరుడు స్మరించిన మాత్రం చేతనే భోగభాగ్యాది సమృద్ధి అష్టైష్టప్రాప్తి మోక్షతిథి లభించే విధంగా అనుగ్రహిస్తాడు అత్యంత పుణ్యప్రదమైన దేవతగా చెప్పడం జరుగుతుంది దత్తాత్రేయుడు నామస్మరణ చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది సర్వే పితృనాం శాశ్వత పరబ్రహ్మకృష్ణిమాది చేత దత్తాత్రేయ నామస్మరణ చేయడం చేతిని ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా శాశ్వతంగా దత్తాత్రేయ లోకంలో బ్రహ్మలోకంలో పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉంటారు మోక్షసిద్ధికి లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ మాసభితంలో భాగంగా చెప్పడం జరుగుతుంది పరిహారం కూడా చెప్తాం మీరంతా కూడా పరిహారం ఆచరించండి మీకు జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఎటువంటి ఉన్నాయి పరిహారం అంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాలు పరమేశ్వరి అభిషేక హోమాది కార్యక్రమాలు లక్షపత్రి పూజా విధానం అంతా కూడా మా పీ పీఠం ద్వారా చేయడం జరుగుతుంది ప్రధానంగా మీకు జన్మజాతకాన్ని మీరు విశ్లేషణ చేయించుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతి పౌర్ణమికి అమావాస్యకంతా కూడా విశేష హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం రాజశ్యామ లగ్నాధికరతలు పరమేశ్వరుడు రుద్రమంత్రాలతోటి ఈ యొక్క అఘోర పాశ్వత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క మరియు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి నివారణ చేయడం జరుగుతుంది ఆర్థిక సమస్యలు కానీ మీకు ఈ యొక్క కుటుంబ సమస్యలు కానీ వివాహ యోగం కోసమైన కానీ ఎటువంటి ప్రశ్నలకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది సంప్రదించండి తద్వారా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయించడం వల్ల అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది అనంతపుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమ శివాయ శివాయ గురువే నమ కుంభరాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల భాగంగా గ్రహస్థితి ఏ రకంగా ఉంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా కుంభరాశి జాతకులు నవంబర్ నెలలో విశేషంగా పరమేశ్వర ప్రీతికరంగా వీరంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు అన్నదానం చేయించడం వల్ల పుణ్యయోగం తీస్తుంది ప్రధానంగా వీరంతా కూడా చూసుకుంటే ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని జపాన్ని ఆచరించాలి చెరుకు రసంతో ద్రాక్ష రసంతో మరియు దానిమ పళ్ళ రసంతో ఫలోదకాలు విశేషమైన ఫలోదకాలు అరటి పండుతోటి అంతా కూడా విశేషంగా అభిషేకాలు చేసుకోవడం వల్ల పుణ్యయోగం తీస్తుంది దేవాలయ ప్రాంగణంలో దీపారాధన ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క బ్రాహ్మణాత్మక ప్రీతికరంగా వీరంతా కూడా ఈ యొక్క కార్తీక మాసంలో అన్నదానం చేయడం వల్ల ప్రధానంగా ఈ యొక్క స్వయంపక దానం చేయడం వల్ల వస్త్రదానాన్ని అంతా కూడా చేయడం వల్ల కూష్మాండ దానం చేయడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది శనీశ్వర దోష నివారణార్థం మీదంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం నువ్వులతోటి హోమాది కార్యక్రమాలంతా కూడా విశేషంగా ఈ యొక్క శనీశ్వర మూలమంతరహితంగా పాశుపత హోమాన్ని అంతా కూడా చేసుకోవడం సంభుడితంగా చేసుకోవడం వల్ల తద్వారా మీకంతా కూడా భృగు పాశ్వత హోమం కానీ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల పుణ్యయోగం శ్రీ శ్రీసుప్త విధానంగా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది అన్నదానం చేయించడం వల్ల రాజయోగం తిదిస్తుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా పసుపుతో విశేషంగా అభిషేకం చేయించుకోవడం వల్ల శుభకార్యాలు జరగడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని జపాని ఆచరించాలి ఓం నమ శివాయ అనే జపాన్ని కూడా ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల పరమేశ్వరుడు ప్రీతికరంగా మీకంతా కూడా ఈ పూజనంతా కూడా ప్రదేశం విశేషంగా ఆచరించడం వల్ల దేవాలయ ప్రాంగణంలో చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది మీరంతా కూడా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాన్ని ఆచరించుకోవడం కానీ లక్షపత్రి పూజనంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేసుకోవడం వల్ల అన్నదానం చేయడం వల్ల అన్నాభిషేకాన్ని పరమేశ్వరికి అంతా కూడా కాలంలో విశేషంగా చేయడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఆకాశ దీపానికి మీరంతా కూడా నువ్వుల నూనెను దానంగా చేయడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక ఈ పుణ్య కార్యక్రమాలంతా కూడా కార్తీక మాసంలో చేస్తుంటారు కుంభరాశి జాతకులు విశేష పుణ్యయోగం సిద్ధిస్తుంది బృహస్పతి మార్పు అతిచారంలో అంతా కూడా రాజయోగ కారణమవుతుంది మరియు ఇక్కడ శుక్రుడంతా కూడా యోగకారిగా మారుతున్నారు బుద్ధ భగవానుడు కూడా దశ ఈ యొక్క యోగకరంగా మారుతున్నారు కావున మీకంతా కూడా మీకు అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది ఇక్కడ శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బరు దానం చేసుకోవడం బృహస్పతికి ప్రీతికరంగా మీరు శనగలు దానం చేసుకోవడం శని భగవానుడికి ప్రీతికరంగా నువ్వులు దానం చేసుకోవడం వల్ల రాజయోగం తెచ్చింది తెల్ల గుమ్మడికాయ బూడిది గుమ్మడికాయని దానం చేసుకుంటూ ఉండాలి సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది మాసాంతంలో ధనయోగాలు ఉన్నాయి వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మీరు పేరు ప్రఖ్యాత కూడా మీకు సంఘంలో మంచి పేరు రావడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా బీదవాళ్ళకు అన్నదానం చేయడం దేవాలయ ప్రాంగణంలో విశేషంగా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తెద్ధిస్తుంది శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా ఈ యొక్క తులసి మాలను సమర్పించడం వల్ల రాజయోగ కారణమవుతుంది ప్రధానంగా మీరంతా కూడా అభిషేకాలు చేయించడం కానీ హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల మీకు పుణ్యయోగం సిద్ధిస్తుంది కార్తీక మాసంలో విశేషంగా స్నానానికి విశేష పుణ్యస్నానానికి అంతా కూడా విశేష ఫలితం ఉంటుంది నది స్నానం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది అవకాశం ఉంటే కనుక నది స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి పుణ్యక్షేత్ర దర్శనాలు చేయండి రాజయోగ కారణమవుతుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయ స్వామివారి పూజ చేసుకోవడం మార్గ మాసంలో అంతా కూడా యోగ ఉంటుంది మీకంతా కూడా అస్తీశ్వర యోగం తిదిస్తుంది మాసాంతంలో విశేష యోగాలు ఉన్నాయి నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి లాభసాటిగా ఉంటుంది శ్రీమాత మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు కార్తీక మాసంలో విశేషంగా పరమేశ్వరుడు ప్రీతి కనుక కార్తీక పురాణాన్ని పట్టణం చేసుకుంటూ ఉండాలి శివ పురాణం కానీ మరియు ఈ యొక్క అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా దేవి భాగవతాన్ని పారాయణం చేయడం కానీ కార్తీక మాసంలో భగవంతుడి యొక్క సేవలంతా కూడా భక్తి శ్రద్ధగా పూజ చేసుకోవడం కానీ కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని పట్టణం చేసుకోవడం వల్ల శివ పురాణాన్ని పట్టణం చేసుకోవడం వల్ల కానీ దేవి భాగవతాన్ని పారాయణం చేయడం వల్ల రాజయోగం తెస్తుంది ఇక్కడ గ్రహస్థితి ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచారీత్యా గ్రహస్థితి అనేది జన్మజాతకంలో గ్రహస్థితి అనేది వేరుగా ఉంటుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వీక్షకులకి అంతా కూడా చెప్పేది ఏంటిదంటే ప్రధానంగా మీ జన్మజాతకాన్ని మీరు పరిశీలన చేసుకొని విశ్లేషణంగా మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా చూసుకోవడం వల్ల జన్మజాతకానికి దోషాలకి అంతా కూడా పరిష్కారం చేయించుకోవడం వల్ల రాజ్యోగ కారణమవుతుంది కార్తీక మాసం పుణ్యప్రదమైన మాసం శివకేశవులకి అమ్మవారికి అంతా కూడా చాలా ప్రీతికరమైన మాసం ఉన్నారు విశేషంగా అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క జపహోమాది కార్యక్రమాలు కానీ పరమేశ్వరుడు ప్రీతికరంగా మహావిష్ణువుకి శివకేశాలకు ప్రీతికరంగా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన జీవితం తీయించడానికి పుణ్యయోగం తెద్దించడానికి ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి రుణ బాధల నుంచి బయటపడడానికి కానీ మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు గడవడానికి కానీ బృహస్పతి మార్పు వల్ల రాజయోగం తెద్దస్తుంది నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా నారికేళ్ల జలంతో పసుపుతోటి మరియు చెరుకు రసంతో ఈ యొక్క దానిమ్మ పళ్ళ రసంతో ఈ యొక్క తేనెతోటి విశేష అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్నాభిషేకాన్ని చేయడం వల్ల ప్రదోష కాలంలో ఎవరైతే కనుక విశేషమైన అభిషేకం చేస్తుంటారు ప్రధానంగా ఈ యొక్క షట్కాల పూజ అంతా కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా చేయించుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది రుద్రాక్షమాలని ఈ మాసంలో ధారణ చేయాలి ఎవరైతే కనుక రుద్రాక్షమాలను ధారణ చేస్తూ ఉంటారు పుణ్యయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రుద్రాక్ష ఫలితం అంతా కూడా కార్తీక మాసంలో విశేషంగా ఉంటుంది కావున పరమేశ్వరుడు ప్రీతికరంగా మీరంతా కూడా రుద్రాభిషేకం చేయించుకొని ఆ రుద్రాక్షమాలనంతా కూడా మెళ్ళలో ధరించడం పంచముఖి రుద్రాక్షమాల కానీ సప్తముఖి రుద్రాక్షమాల కానీ ఏకముఖి రుద్రాక్షమాల కానీ షణ్ముఖి రుద్రాక్షమాల కానీ అందరూ కూడా ధరించాలి తద్వారా రాజయోగ కారణమవుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రుద్రాక్షమాల వేసుకోగానే మీరంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున దానికి మీరు నియమాలు కూడా పాటించాలి రుద్రాక్షమాలంతా కూడా దానం చేయడం నియమాలు కూడా భక్తి శ్రద్ధగా ఆచరించడం తద్వారా మంచి ఫలితాలు వస్తాయి రుద్రాక్షమాల వేసుకున్న తర్వాత దాని నియమ నిబంధనలు అంతా కూడా ఉంటాయి దాని నియమాలన్నీ కూడా తెలుసుకొని గురువులు తెలుసుకుంటే కనుక గురువు ఆశీర్వాదం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తికలు అవుతుంది మీరంతా కూడా రాజీ కారణం అవుతుంది శ్రీమాతీ నమ